హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. మన అమ్మమ్మల కాలం నాటి నించుడు మిరపకాయ ఎలా చేద్దామో చూద్దాం రండి. పప్పులు, సాంబార్లు, వేపుళ్ళు ఇవే కాకుండా ఇలా చేసుకొని తినండి. ఆ రోజు కొద్దిగా ఎక్కువే తింటారు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంతో బాగుంటుంది. మరి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. పావు కిలో ఎక్కువ కారం లేని పచ్చిమిర్చిని తీసుకోండి. పప్పులు హాఫ్ కప్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి తగినంత, ఉల్లిగడ్డ మీడియం సైజులో ఉండేది ఒకటి తీసుకోండి, పసుపు 1 టేబుల్ స్పూన్. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్పు పప్పులు వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న దాంట్లోకి జీలకర్ర, ఉప్పు, ఉల్లిగడ్డలు, పసుపు వేసుకొని వీటిని ఒకసారి పల్స్ మోడులో మిక్సీ చేసుకోండి. మెత్తగా మిక్సీ చేసుకోవద్దు. ఉల్లిగడ్డలు పలుకులు పలుకులుగానే ఉండాలి, మెత్తగా మిక్సీ చేసుకోవద్దు. ఇలా మిక్సీ చేసుకున్న దాన్ని ఒకసారి అంతా బాగా కలుపుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న పచ్చిమిర్చిని తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వీడియోలో చూపిస్తున్నట్లు ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత వీటిలో ఉండే విత్తనాలు తీసివేయండి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా తీసివేసుకోండి. ఇలా తీసుకున్న వాటన్నింటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఎప్పుడు పచ్చళ్ళు, సాంబార్లు, కూరలు ఇవే కాకుండా ఇలా ఒకసారి తప్పక ట్రై చేయండి. అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా తీసుకున్న వాటన్నింటిని ముందుగా మనం తయారు చేసిన మిక్సీలో తయారు చేసుకున్న పొడిని ఇందులో నింపుకోండి. అలాగే మిగతా పచ్చిమిర్చిలకు అన్నింటినీ ఇలాగే నింపుకోండి. ఇలా నింపుకున్న వాటిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఇలా సింపుల్గా చేసుకొని తినండి. మిగిలిన పచ్చిమిరపకాయలన్నింటినీ ఇలా నింపుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకుని ఒక వెడల్పాటి బాండీ పెట్టుకోండి. ఇందులో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం నింపి పెట్టుకున్న పచ్చిమిర్చిని అందులో పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత మంట మీడియం హీటులో పెట్టుకొని మూత మూసి మధ్య మధ్యలో మూత తీసి వీటిని మరొక సైడు టర్న్ చేస్తూ ఇలా అన్ని వైపులా ఫ్రై అయ్యేటట్లు చూసుకోండి. ఏమాత్రం మాడిపోకుండా అన్నింటినీ జాగ్రత్తగా చేసుకోండి. ఇలాంటిది చేసుకునేటప్పుడు వెడల్పాటి బాండీ పెట్టుకోండి, అప్పుడు తిప్పుకోవడానికి బాగా వస్తుంది. మధ్య మధ్యలో మూత తీసి ఇలా అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీలో మిక్సీ చేసుకున్న పొడిని సగం మిగిల్చుకున్నాం కదా, ఇప్పుడు అది ఇందులో వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు పొడి వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. గరిటె పెట్టి ఎక్కువగా కలపవద్దు, అంత ముద్ద ముద్దలాగా అవుతుంది. చూడండి ఎంత బాగుందో ఇది. దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఎంతో బాగుంటుంది. మరి మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.